హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి రెండు ప్యారెట్ బీక్ పెట్టలు, ఒక పుంజు సేల్స్ కోసం పెడుతున్నాను చూడండి friends. Pure original parrot beak friends, ring ముక్కువి, ఓకేనా? చూసుకోండి, నోజ్ క్వాలిటీ కానీ టేల్ క్వాలిటీ కానీ చూసుకోండి క్లియర్గా. ఇది చూడండి, కాస్త జూమ్ చేసి మరీ చూపిస్తాను ఇప్పుడు మీకు. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి నోజు క్వాలిటీ చూసుకోండి, pure original parrot beak friends. ఇదిగో పుంజుది కూడా చూసుకోండి ఒకసారి నోజు. ఫుల్ ఫుల్ బుడ్డ ముక్క అంటే అంత ప్యారెట్ బీక్ అంటే అంత ప్యారెట్ బీక్ ఫ్రెండ్స్. ఇది ఫుల్ క్వాలిటీలో ఉంది నోజు. చూడండి, ఫుల్ జూమ్ చేసి చూపిస్తున్నాను. చూసుకోండి ఫ్రెండ్స్, ఇవిగోండి పెట్టెలు. రెండు కూడా కన్ని పెట్టలే. పుంజు మంచి హెవీ సైజ్ వస్తుంది ఫ్రెండ్స్. ఇదిగోండి చూడండి, పుంజు నోజ్ కనబడుతుంది బాగా. చూసుకోండి ఫ్రెండ్స్, టైల్ క్వాలిటీ కానీ నోజ్ క్వాలిటీ కానీ చూసుకోండి, ఎక్సలెంట్గా ఉన్నాయి పిల్లలు మూడు కూడా. అదిగో చూడండి పుంజుది నోజ్ చూసుకోండి, పుంజు నోజు క్వాలిటీ చూడండి, ఫస్ట్ క్వాలిటీలో ఉంది పుంజు నోజు అయితే. ఇంత friends, pure original parrot beak friends ఇది. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరికైనా కావాల్సి ఉంటే నాకు కాల్ చేయండి. ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా ఇస్తాను. ఆ ట్రాన్స్పోర్ట్కి అయ్యే ఖర్చు మీరు పెట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఉంటానండి, బాయ్. ఇవిగా ఫ్రెండ్స్, ఇవి మూడు కలిపేసి నేను 8000కి ఇస్తానండి. ఓకేనా? Okay friends, bye.